గత 2-3 వారాల నుండి ఈవీ టూ వీలర్ కంపెనీలు కస్టమర్ల మీద డిస్కౌంట్ల వర్షం కురిపిస్తూ ఉక్కిరి బిక్కిరి అయ్యేలా చేస్తున్నారు. ఏకంగా 20,000 రూపాయల నుండి 60,000 వరకు డిస్కౌంట్లు అనేది ఆఫర్ చేస్తున్నారు. దగ్గరలో చూస్తే పండగలు కూడా లేవు. కానీ ఒక కంపెనీ ఏమో మా స్కూటర్ మీద 10,000 డిస్కౌంట్ అంటుంది, ఇంకో కంపెనీ వచ్చి 20,000 డిస్కౌంట్ అంటుంది, ఇంకో కంపెనీ లేదు లేదు మేము 24,000 డిస్కౌంట్, ఒక కంపెనీ డైరెక్ట్గా 60,000 డిస్కౌంట్. ఎందుకు సడన్ గా ఈవీ టూ వీలర్ కంపెనీలకి కస్టమర్ల మీద ప్రేమ పుట్టుకొచ్చింది? ఇది నిజమైన ప్రేమేనా లేకపోతే కపట ప్రేమ? ఎలక్ట్రిక్ వెహికల్ డిస్కౌంట్ల వెనకాల ఉన్న రహస్యాన్ని ఈ రోజు మన ev Kurradu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev Kurradu. ఈ డిస్కౌంట్ వెనకాల అసలు కారణం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్ కానీ Fame 2 subsidy కింద సబ్సిడీని అందజేస్తున్నారు. ఇప్పుడు టూ వీలర్స్ మీద దాదాపుగా 22,500 వరకు సబ్సిడీ వస్తుంది. ఈ సబ్సిడీ స్కీమ్ ఏదైతే ఉందో మార్చి 31, 2024 సంవత్సరానికి అయిపోతుందని ఒక టాక్ వచ్చింది. అంటే ఇది డెడ్ లైన్ ఇచ్చారు, ఇక్కడికే అయిపోతుందని చెప్పి మాట వినిపించింది. సర్లే, మార్చి 31 వరకు డేట్ ఉంది కదా, మార్చి 31 తర్వాత అంటే ఏప్రిల్లో గనక వెహికల్ రేట్లు పెరిగితే అప్పుడు నిజంగా కంపెనీలోనే డిస్కౌంట్ వస్తే కస్టమర్లకు బెనిఫిట్ కదా. అదన్నీ కాకుండా ముందుగానే ఎందుకు కంపెనీలు ఇలాగ డిస్కౌంట్లు ప్రకటిస్తున్నాయి? దీని వెనకాల ఒక లాజిక్ దాగుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్ట్రిక్ వాహనాల కోసం Fame 2 scheme కింద 10,000 కోట్ల రూపాయలు కేటాయించింది. అందులో 8,000 కోట్ల రూపాయల వరకు సబ్సిడీల కోసం కేటాయించింది. యాజ్ ఆఫ్ మార్చ్ 2024 సంవత్సరం అంటే మార్చి 4వ తారీఖు వరకు మనం డేటా చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్ట్రిక్ వాహనాల మీద సబ్సిడీల కోసం 6,064 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అంటే ఇంకా 2,000 కోట్ల రూపాయలు ఇంకా మిగిలి ఉంది సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీలు కేటాయించిన బడ్జెట్ లో. ఇప్పుడు గనక గవర్నమెంట్ మార్చి 31వ తారీఖు కల్లా ఈ స్కీమ్ ని ఆపేస్తే గనక ఈ 2,000 కోట్ల రూపాయలు ఉపయోగించకంటేనే ఆగిపోయే అవకాశం ఉంది. దీనివల్ల కంపెనీలకి ఎటువంటి బెనిఫిట్ ఉండదు. ఇవాళ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ఎక్కువ రాబట్టాలంటే సేల్స్ ఎక్కువ జరగాలి. ఇప్పుడు కొంచెం సేల్స్ మరీ అంత ఎక్కువగా ఏం జరగట్లే. అంటే కంపెనీలు గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీని ఎక్కువ మొత్తంలో ఉపయోగించాలంటే ఉన్న ఏకైక దారి వాహనాల యొక్క అమ్మకాలను పెంచుకోవడం. జస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒక ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద 20,000 రూపాయల వరకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందని అనుకుందాం. యావరేజ్ గా 1 లక్ష వాహనాలను అమ్మిందనుకోండి నెలకి మొత్తం ఈవీ టూ వీలర్ కంపెనీలన్నీ, అప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ అంతా 200 కోట్ల రూపాయలు. కానీ ఇవాళ మనకు మార్కెట్లో యావరేజ్ గా నెలకి ఎంత సేల్ జరుగుతుంది? 80,000 పైగా అమ్మకాలు మాత్రమే జరుగుతుంది, లక్ష కూడా జరగట్లేదు మంత్ వైజ్ డేటా చూసుకున్నట్లయితే. సో ఇప్పుడు గనక రేటు తగ్గిస్తే గనక అమ్మకాలు డబుల్ అవుతాయి అని అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? 1 లక్ష వాహనాలు అమ్మే నెలకి 2 లక్షలు జరిగింది అనుకోండి, అప్పుడు 200 కోట్ల రూపాయలు బదులు 400 కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి సబ్సిడీని తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఎలక్ట్రిక్ టూ వీలర్ అమ్మకాలు ఎందుకు తక్కువ జరుగుతున్నాయి? ఒక కారణం ఏంటంటే పెట్రోల్ వాహనాల రేట్లతో కొంచెం ఎక్స్పెన్సివ్ గా కనిపిస్తున్నాయి ఎలక్ట్రిక్ వాహనాలు. ప్రధానంగా ఈ సబ్సిడీ వాహనాలు రేట్లు చూసుకున్నట్లయితే కస్టమర్లు తక్కువ రేట్లో పెడితే వాహనాల్ని కొనే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఇంకొక 2,000 కోట్ల రూపాయల వరకు ఈ ఫేమ్ స్కీమ్ కింద నిధులైతే ఉన్నాయి. ఇప్పుడు కంపెనీకి ఉన్న ఆల్టర్నేటివ్ ఏంటి? రేటు తగ్గిస్తే అమ్మకాలు పెరుగుతాయి. అమ్మకాలు పెరిగినాయి అంటే ఆటోమేటిక్గా సబ్సిడీ ఏదైతే ఉందో ఆ సబ్సిడీని మనం యూజ్ చేసుకోవచ్చు. సరిగ్గా ఇలానే కంపెనీలు కూడా ఆలోచించి ఏం చేస్తున్నాయి అంటే, ఇప్పుడు మనం వెహికల్ యొక్క రేట్లు తగ్గిందాం, వెహికల్ రేట్లు తగ్గితే ఆటోమేటిక్ గా వెహికల్ యొక్క సేల్స్ పెరుగుతాయి. సేల్స్ పెరిగితే గవర్నమెంట్ నుంచి ఏదైతే సబ్సిడీ మిగిలిపోతుందో అనవసరంగా వృధాగా పోయే కన్నా రేట్లు కొంచెం తగ్గించామంటే ఆటోమేటిక్ గా వెహికల్స్ కొంటారు. దాని ద్వారా సబ్సిడీని మనం తీసుకురావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ లో ఒక 200 కోట్ల రూపాయలు మాత్రమే నెలకి గవర్నమెంట్ నుంచి సబ్సిడీని వాడుకోగలుగుతున్నాం. అదే మనం రేటు మరింత తగ్గిస్తే గనక డబుల్ అయిందనుకోండి, డబుల్ సబ్సిడీ అమౌంట్ ని గవర్నమెంట్ నుంచి తీసుకోవచ్చు. దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన జియో యొక్క డేటా, ప్రతిరోజు జియో అన్లిమిటెడ్ డేటా వేయించుకుంటే 24 గంటల తర్వాత ఆటోమేటిక్గా అది మళ్ళీ రీఫ్రెష్ అయిపోతుంది. మీరు 2 GB వాడినా వాడకపోయినా నైట్ 12 కల్లా మళ్ళీ కొత్త 2 GB వస్తుంది. సో ఇప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ 31వ తారీఖు వరకు మీరు ఉపయోగించుకుంటే ఆ సబ్సిడీ మీకు వస్తుంది, లేదంటే అయిపోయినట్టే. అందుకని కంపెనీలు ఏంటి, ఎందుకు మరి వృధాగా పోవడం, అదేదో ముందే రేట్లు తగ్గిస్తే కస్టమర్లు కొంటారు, దానివల్ల సబ్సిడీని అనేది మనం వాడుకోవచ్చు సేల్స్ పరంగా. ఇదంతా గమనించిన తర్వాత ఈ డిస్కౌంట్లు ఏదైతే జరుగుతుందో ఈ డిస్కౌంట్లు కంపెనీలు కస్టమర్ల మీద ప్రేమతో ఇస్తున్న డిస్కౌంట్లు అయితే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీలు వృధాగా పోతాయి అనే బాధతో ఇస్తున్న డిస్కౌంట్లు. ఎటువంటి కంపెనీ అయినా, ఇది ఇవి అనే కాదు, ఏ బిజినెస్ లో అయినా కూడా ప్రధాన ఆబ్జెక్టివ్ ఏంటంటే లాభాలు, అమ్మకాలు. అది జరగాలంటే ఏదైనా బెస్ట్ ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. అందులో భాగంగానే వీళ్ళు ఎలాగో వదిలేస్తే వృధాగా పోతాయి, అదేదో కొంచెం రేటు తగ్గిస్తే అమ్మకాలు జరుగుతాయి, కస్టమర్లకు కూడా ఓకే కొంచెం తగ్గించారనే ఫీలింగ్ కూడా ఉంటుంది అనే పాయింట్లో వీళ్ళు ఇస్తున్న డిస్కౌంట్లు ఇవి. ఇక్కడ ఇంకో మంచి ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. ఇప్పుడు మెజారిటీ ఎవరైతే డిస్కౌంట్లు ఇస్తున్నారో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ వాహనాల రేట్లు ఎక్కువ డిస్కౌంట్లు ఇస్తున్నాయి. కానీ డిస్కౌంట్లు ఇస్తున్నాయని చెప్పి ఇదేదో బాగుందని చెప్పి సబ్సిడీ లేని వాహనాల కంపెనీలు కూడా రేట్లు డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నాయి. పనిలో పని మన వెహికల్ కూడా అమ్ముడైపోతాయి కదా అని చెప్పి. బట్ ఏదేమైనా ఒక కంక్లూజన్ ఏం చెప్పొచ్చు అంటే, సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ తీసుకుందామని ఇచ్చినా లేకపోతే వేరే ప్లాన్లో ఇచ్చినా కూడా బెనిఫిట్ అయితే కస్టమర్కి అయితే ఇప్పుడు అందుతుంది 100%. దీనివల్ల కస్టమర్లకు మేలే జరుగుతుంది. అయితే ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మార్చి 31 తర్వాత ఒకవేళ గవర్నమెంట్ ఇదే సబ్సిడీలని ఎక్స్టెండ్ చేస్తే మరి కంపెనీలు ఇప్పుడు ఇస్తున్న డిస్కౌంట్లని ఎక్స్టెండ్ చేస్తుందా లేదా, ఇది ఇంకో ప్రశ్న. ఇది ఎందుకు ప్రశ్న అని చెప్తున్నానంటే, ఇప్పటి వరకు కంపెనీలు డిస్కౌంట్లు ప్రకటించిన కంపెనీలన్నీ కూడా తమ ఆఫర్ మార్చి 31వ తారీఖు వరకు మాత్రమే అని చెప్తుంది. అందుకని ఇది ప్రశ్నగా మిగిలిపోయింది. ఎవరైతే సబ్సిడీ ఉన్న వాహనాలు ఎలక్ట్రిక్ స్కూటర్లు కానీ ఎలక్ట్రిక్ బైక్ కానీ కొందాం అనుకుంటున్నారు, ఈవెన్ ఎలక్ట్రిక్ కారు కొందాం అనుకుంటున్నారు, ఇదే వాళ్ళకి రైట్ టైం అండి. ఆల్రెడీ మూవ్మెంట్ లో ఉంది కాబట్టి కంపెనీలు సబ్సిడీని యూజ్ చేసుకోవాలి, అలానే కాస్త డిస్కౌంట్ కూడా ఇస్తామనే పాయింట్ లో రేట్లు తగ్గించాయి కాబట్టి సబ్సిడీ వాహనాలు కొందాం అనుకున్న వాళ్ళు ఇదే రైట్ టైం, తీసుకున్న వాళ్ళు ఈ టైంలో తీసుకోండి. లేదు మీరు తీసుకునే వాహనాలు నాన్ రిజిస్టర్డ్ వెహికల్ లేకపోతే సబ్సిడీ లేని వాహనాలు ఏదైతే ఉంటాయో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రేపైనా కూడా ఆ వాటి రేట్లు ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఇది ఎలక్ట్రిక్ టూ వీలర్ కంపెనీలు ఎందుకని కస్టమర్లకి ఎంత డిస్కౌంట్లు ఇస్తున్నాయి అనడానికి పూర్తి రిపోర్ట్ అండి. రాబోయే వీడియోలో మార్చి 31వ తారీఖు కల్లా మీకు భారీగా డిస్కౌంట్లు ఇస్తున్న ఎలక్ట్రిక్ వాహనాల్లో ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కుంటే బెస్ట్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.